20 వచనం.
20.
ఆదాము తన భార్య
చూడండి మీ బైబిల్లో, నా మాట తప్పనుకుంటే వెళ్ళండి లైబ్రరీలో చూడండి బైబిల్లో ఏమనుందో.
ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను.
ఆదాము తన భార్యకు అవ్వ అని పేరు పెట్టెను.
ఏలయనగా ఆమె జీవము గల ప్రతి వానికి తల్లి.
ఎందుకంటే ఆమె జీవము గల ప్రతి వానికి తల్లి. చెప్పండి, నీ తల్లి నా తల్లి ఒకతే, మనమంతా ఒకే తల్లి బిడ్డలని బైబిల్ చెబితే మతం అన్నది ఎవడురా ప్రపంచంలో? ఎనిబడి? ఒకవేళ మీరు రైట్ అనుకుంటే రారా బైబిల్ తరపున ప్రపంచంలో సవాలుకు సిద్ధం, మనమంతా ఒకే కుటుంబాన్ని నిరూపించడానికి. నీ ధర్మాన్ని తీసుకొస్తావు రా, చిత్తు చేసేస్తాను నీ ధర్మాన్ని, నేల కల్పిస్తాను నీ ధర్మాన్ని. నీది కాదురా ధర్మం, అందరిది ఒకే తల్లి నుంచి వచ్చిన కణం అని చెప్పిన బైబిల్ రా చెప్పింది ధర్మం అంటే. ఇదండి ధర్మం. ఒక తల్లికి తన బిడ్డలపై వివక్షత ఉంటుందా మీరు చెప్పండి? ఒరే నువ్వు మాలవాడి అంటదా తల్లి? ఒక తల్లి కడుపు నుంచి ఒక మాలోడు, ఒక మాదిగోడు, ఒక కమ్మోడు, ఒక కాపోడు పుడతాడు మీరు చెప్పండి. It's challenge. ఏమండి? కులాల పేరట వర్ణాల పేరట ఈరోజు దౌర్భాగ్యపు స్థితితో దేశం అడుక్కుతింటుంది ఈరోజు. దేనికి? నువ్వు చెప్పిన ధర్మం అన్యాయంతో కూడిన ధర్మం అది. కానీ ఒకే కుటుంబం, మనంతా ఒకే తల్లి బిడ్డలు అనుకుంటే రే ఈ దేశంలో ఒక్క తల్లికి పుట్టిన నీకెంత హక్కు ఉందో అదే తల్లి కడుపున పుట్టిన నాకు అంతే హక్కు ఉందిరా ఈ దేశంలో. ఎవడు రా మమ్మల్ని పొమ్మనేది ఈ దేశం నుంచి? ఎవడు రా పొమ్మనేది? శాస్త్రాలు తెలియవురా నీకు? ధర్మాలు తెలియవురా? ఏం నేర్చుకున్నావు? చెప్పగాళ్ళు మీరంతా ఓట్ల కోసం కక్కుర్తిపడి అడుక్కు తినే దౌర్భాగ్యులు. నువ్వు చదివింది కాదురా ధర్మం అంటే. నా తండ్రి నాకు నేర్పించింది ధర్మం, పరలోకపు తండ్రి మానవాళ్ళందరికీ చెప్పింది ధర్మం. భక్తులు లేకపోతే ఇలాగే ఉంటుందండి ఈ దేశం.